మనోళ్ళందరికీ గుడ్ మార్నింగ్. ఏం తక్కువ భలే ముగ్గేసినట్టున్నావే. ఈ ముగ్గు రేపేసింటే భలే ఉండేది కదా శుక్రవారం పూట. వేయాల్సిన ముగ్గు ఈ రోజే వేసి ఈ రోజే అప్లోడ్ ఎందుకు పెడుతున్నానంటే, నాలాగా ముగ్గు పిచ్చోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరన్నా ఈ ముగ్గును చూసి రేపు శుక్రవారం పూట వేసుకుంటారని ఒక చిన్న ఆశతోటి అయితే ఈ రోజే వేసి ఈ రోజైతే ముగ్గు అప్లోడ్ అయితే పెడుతున్నాను. ముగ్గు మటుకు సూపర్గా ఉంది అసలుకి. చిన్న ముగ్గు, పెద్దదేం కాదు, మరి నడుమును పోయేంత ముగ్గు అయితే కాదు. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, మనకులాగా కింద జాగా ఉంటే పెద్ద పెద్ద వేసుకోవచ్చు. పాపం వాళ్ళకి అట్లయితే కుదరదు కదా, అట్లాంటి వాళ్ళకి కూడా ఈ ముగ్గు బాగా పనికి వస్తుంది. పెద్ద ముగ్గు అయితే ఏం కాదు, చిన్నదే. ముక్కలు పెట్టాల్సిన అవసరమే లేదు. కాకపోతే రౌండ్ ఒక్కటే కొద్ది క్రాస్ పోద్ది. సరేలేండి, పుట్టంగానే పిల్లాడు పరిగెడతాడా అంతే, మనం కూడా ఉండ ఉండంగా మనకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది, నీట్గా వస్తాయి అన్ని ముగ్గులు. ముగ్గేసే వీడియోలు ఎవరైనా ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళైతే అసలు చూడొద్దు, ఎందుకంటే వాళ్ళకు కూడా వేయాలనిపిస్తుంది. వాళ్ళు ఎంతసేపు అయితే నడుము వంచి అయితే ముగ్గులు అయితే వేయగాకండి. అందుకే నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే పెట్ట మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.